హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం, welcome to Fathima's kitchen. ఈరోజు నేను హల్వా, క్యారెట్ హల్వా వంట వాళ్ళు చేస్తుంటే వీడియో చేశాను. బాగుంది మొత్తం చూడండి. మా అమ్మాయి వాళ్ళ ఫంక్షన్లో బంధువులందరూ ఉంటారు కదా, ఆ రోజు తెల్లారి రెండు రోజుల తర్వాత హల్వా చేయించాం. హల్వా ఇంకా మటన్ బిర్యానీ ఇంకా రబడీ. అది నేను షార్ట్ పెట్టాను, కొంచెం వీడియో పెట్టడం లేట్ అయింది. ఈరోజైతే క్యారెట్ హల్వా పెడుతున్నాను. క్యారెట్ హల్వా అయితే సూపర్గా కుదిరింది అసలు. నేనైతే వాళ్ళు వంట వాళ్ళు కొంచెం ఎక్స్పీరియన్స్గా బాగా టేస్టీగా చేస్తారని తొందర తొందరగా వీడియోలు అయితే తీశాను నేను. చూడండి, ఇవి క్యారెట్లు అండి, ఐదు కేజీల క్యారెట్లు. దీన్ని మంచిగా శుభ్రంగా కడిగేసి తడి లేకుండా తూడ్చి ఇట్లా తురుముకోవాలి. ఐదు కేజీల క్యారెట్లు మంచిగా తురిమినాక చూడండి, అతను ఒక్కడే తురుముకుంటున్నాడు పాపం. నేనైతే వీడియో తీసాను, నేను కూడా కొన్ని తురిమి అయితే ఇచ్చాను, నేను కూడా కొన్ని తీసాను. ఇవన్నీ అయితే చూడండి ఇట్లా మొత్తం తీసి ఒక గిన్నెలో, పెద్ద గిన్నెలో వేసిండ్రు ఈ తురుము మొత్తం. ఇంకా కొన్ని ఉన్నాయి తీసేటి, మొత్తం అయితే తీస్తున్నాడు. తీసేసి మొత్తం ఐదు కేజీలు అయితే తురిమినాం. తురిమి వాటర్ పోసేసి పొయ్యి మీద పెట్టేసి ఇట్లా మంచిగా వాటర్తో పాటు ఈ క్యారెట్ని మంచిగా మసలనివ్వాలి. చూడండి, ఇట్లా మసలాలి. మసిలినాక దీన్ని కొంచెం దగ్గరికి అయినాక ఒక బుట్టకేసుకుంటారు. ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క రకంగా ఉంటుంది. నేను నా ఛానల్లో కూడా ఉంది క్యారెట్ స్వీట్. ఈ రకంగా అయితే చేద్దాం. ఇదైతే మంచిగా కొంచెం ఉడికినాక చూడండి, ఇట్లా బుట్టకేసిండ్రు, వడబోసిండ్రు. బుట్టకేసినాక ఇప్పుడైతే ఒక వీడియో అయితే స్కిప్ అయిందండి. నేనైతే చెప్తున్నాను, హాఫ్ కేజీ నెయ్యి, హాఫ్ కేజీ కాజు, రెండు కేజీల చక్కెర. నెయ్యి వేసేసి ఫస్ట్ నెయ్యిలో ఈ కాజు వేసేసి, హాఫ్ కేజీ కాజు వేశారు. వేసేసి ఇంకా రెండు కేజీల చక్కెర వేసేసి కలర్, ఫుడ్ కలర్ కొంచెం వేశారు, ఎల్లో కలర్ వేసేసి మంచిగా కొంచెం దగ్గరికి ఉడకనివ్వాలి. ఉడికినాక పాకం లాంటిది ఏం లేదు, కొంచెం దగ్గరికి ఉడికినాక ఈ వడేసుకున్న బుట్టకేసుకున్న క్యారెట్ తురుము అందులో వేసేయాలి, అంతే. వీడియో తీసాను కానీ ఎక్కడో మిస్ అయిందండి, అందుకే చెప్పేస్తున్నా అన్నట్టు. ఇంకా ఇది వేసేసి మంచిగా కలుపుతూ కొంచెం చిక్కబడేంత వరకు కలుపుతూ ఉండాలి. ఈజీ అండి. నేను ఎంతో పెద్ద ప్రాసెస్ అనుకున్నా కానీ చేసినాక నేను తిని చూసినండి, చాలా బాగుంది. ఇందులో కొంచెం ఇలాచీ పొడి కూడా వేశారు చూడండి. ఇట్లా కలుపుతూ కలుపుతూ మిశ్రమం అంతా మంచిగా దగ్గర పడేంత వరకు కలపాలి, అంతే. Easy process. నేను క్యారెట్ ఐదు కేజీల క్యారెట్లు తెప్పించారు చేస్తున్నారు అంటే నేను ఎంతో పెద్ద ప్రాసెస్ ఉంటుంది అనుకున్నా కానీ ఇంత ఈజీగా ఉంటుంది అనుకోలే. క్యారెట్ హల్వా చాలా బాగుందండి, టేస్ట్ బాగుంది. ఐదు కేజీల క్యారెట్లకు రెండు కేజీల చక్కెర పట్టిందండి, అంతే. నెయ్యి వేసేసి, నెయ్యి కొంచెం వేడైనాక హాఫ్ కేజీ నెయ్యి వేడి అయినాక కాజు వేసేసి, చక్కెర వేసేసి, కొంచెం ఇలాచి పౌడర్ వేసేసి, కొంచెం ఫుడ్ కలర్ వేసేసి కలిపేసి, ఆ చక్కెర కొంచెం చిక్కబడ్డాక ఈ బుట్టకేసుకున్న క్యారెట్ తురుము అందులో వేసేసి మంచిగా కలుపుతూ ఉండాలి. ఆ మిశ్రమం అంతా దగ్గరకు పడేంతవరకు కలుపుతూ ఉండాలి, అంతేనండి. ఈజీ, తొందరగా చేయొచ్చు. మనము క్యారెట్లు తురుముకోవటమే కొంచెం లేట్ అయింది కానీ ఈ ప్రాసెస్ చేయటం మాత్రం ఎంత ఈజీ అంటే ఐదు పది నిమిషాలలో చేయొచ్చు. క్యారెట్ తురుముకోవటమే లేట్, అంతే. చూడండి ఎంత బాగుందంటే అండి, చాలా టేస్ట్ ఉంది, అసలు చాలా బాగుంది. ఇది నిల్వ ఒక సీసాలో పెట్టుకొని కూడా మనం తినొచ్చు, చాలా రోజుల వరకు కూడా ఉంటుందంట అతను చెప్తున్నాడు. అతని పేరైతే వంటలు అయితే బాగా చేసిండండి ఈరోజు. బంధువులు అందరూ ఉంటారు కాబట్టి మేము అతనితోటి చేపించినాము. ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి హల్వా చేశాడు, ఇంకా రబడీ చేశాడు, రస్మలై రబడీ చేశాడు, ఇంకా మటన్ బిర్యానీ. ఇదైతే చాలా బాగుంది. అన్వర్ భాయ్ అట అతని పేరు. నేను పర్చేస్ చేస్తాను. ఇంకా బిర్యానీలో ఇంకా బిర్యానీ ఉంది పెట్టేటి, అప్పుడు అతనితోటి పరిచయం చేపిస్తాను. చాలా బాగా చేశాడు, చాలా టేస్ట్ అయితే సూపర్గా ఉంది. రెస్టారెంట్ కంటే కూడా చాలా టేస్టీగా చేశాడు అసలు. బిర్యానీ అయితే సూపర్గా చేశాడు. ఇదైతే మంచిగా కలుపుతూ కలుపుతూ దగ్గర పడిపోయిందండి చూడండి. కొంచెం దగ్గర అయ్యేంత వరకు వాటర్ లాంటిది ఆవుపడొద్దంట, కొంచెం చిక్కబడాలి. చిక్కబడితే ఈ హల్వా అయితే సూపర్గా ఉందండి. కొంచెం మిగిలిచ్చకుండా తినేసిర్రు అందరూ. చాలా చాలా టేస్ట్ ఉంది అసలు. ఇంకా చూడండి ఇట్లా వాటర్ లాగా తేలొద్దు అన్నట్టు, ఇది వాటర్ అనేది ఆవుపడొద్దు అన్నట్టు. ఈ క్యారెట్లో రసం ఉంటుంది కదా, వాటి మొత్తం ఇంకే వరకు ఉడకనివ్వాలి. చూడండి అయిపోయింది, ఏం వాటర్ కనిపిస్తలేదు. హల్వా అయితే రెడీ అయిపోయిందండి. సూపర్ అసలు టేస్ట్ బాగుంది. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూడండి Fathima's Kitchen.